అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో PM Kisan 19వ విడతకైతే బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఎంత కేటాయించారు, ఎప్పుడు వేస్తారన్న వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతారు, లైక్ చేయండి. మా కష్టాన్ని గుర్తించండి, మేము ఎంతో కష్టపడుతున్నాం. ఒక్క లైక్ ఇస్తే చాలా సంతోషిస్తాం. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ వెతుక్కోకుండా వస్తాయి. చూడండి, నిన్న నిర్మలా సీతారామన్ గారు ఫిబ్రవరి 1 తేదీన కేంద్ర బడ్జెట్ ప్రకటించడం జరిగింది. ఈ బడ్జెట్లో ఎవరైతే రైతులు ఉంటారో కిసాన్ క్రెడిట్ కార్డు కలిగిన లేదా కిసాన్ క్రెడిట్ కార్డుకి అప్లై చేసిన 3 లక్షల నుంచి 5 లక్షలకు పెంచడం అయితే జరిగింది. సో ఇక్కడ నుంచి ఎవరైనా రైతులు పెట్టుబడి నిమిత్తం కానీ, వ్యవసాయ పరికరాలు కొనుక్కోవడానికి కానీ, అత్యవసరంగా ఏదైనా డబ్బులు వాడుకోవాలనుకుంటే వారికి కిసాన్ క్రెడిట్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. దానికి మీరు అప్లై చేసుకోవాలి మీ సేవలు కానీ, సిఎస్ సర్వీస్ సెంటర్లో కానీ. సో 2 లక్షల వరకు ఎటువంటి పూచికత్తు అవసరం లేదు, అంటే ఏదైనా తనఖా పెట్టాల్సిన పని లేదు. ఎవరికైతే 5 లక్షలు కావాల్సి వస్తుందో వారికి ఖచ్చితంగా తనఖా పెట్టాల్సి అయితే ఉంటుంది. సో వారికి రైతులకి ఈ కార్డు ఇవ్వడం ద్వారా అనేక మందికి అయితే ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. అయితే PM కిసాన్కి వచ్చేటప్పటికి ఎటువంటి నిధులు అయితే కేటాయించలేదు, కానీ ఈసారి ఎక్కువ మంది రైతులకు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే నిధులు కేటాయించడం జరిగింది. ఇంతకుముందు ఏదో కారణం చేత ఆపేస్తూ ఉండేవారు. ఆ నిధులు ఆ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వాలు అయితే వాడేసుకుంటూ ఉండేవి. అయితే ఇప్పుడు అలా కాకుండా నేరుగా రైతుల ఖాతాలోకే కేంద్ర ప్రభుత్వం నేరుగా అయితే వేయబోతుంది. సో ఈ ఫిబ్రవరి 24వ తేదీన PM Kisan 19 విడత డబ్బులు అయితే వేయబోతున్నారు. దీన్ని ఖచ్చితంగా ఈకేవైసీ అయి ఉండాలని చెప్పడం జరిగింది. అలాగే రైతులు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. ఆధార్ కార్డు వెరిఫికేషన్ అయిన వారికి మాత్రమే ఈ యొక్క PM Kisan 19 విడత 2000 రూపాయల వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో సంవత్సరానికి 3 విడతల కింద 6000 రూపాయలు వేస్తున్నారు. 10,000 రూపాయలు పెంచుతారని అందరూ ప్రకటన చేశారు, కానీ 10,000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే పెంచలేదన్నమాట. అదే 6,000 రూపాయలు వేస్తున్నారు. దీనికోసం 60,000 కోట్లు అయితే కేటాయించడం అయితే జరిగిందనమాట. సో ఈ ఫిబ్రవరి 24వ తేదీన రైతుల ఖాతాలు వేస్తారు కనుక ఖచ్చితంగా ఈకేవైసీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేసుకోండి. ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.